Hi guys, welcome back to Kashmir home. ఈరోజు వీడియోలో balamruthamతో ఒక simple రెసిపీని చూపిస్తున్నానండి. ఇది చాలా easy గా చేసుకోవచ్చు. ఒక్క balamrutham ఉంటే చాలు, రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఏం లేదండి, ఫస్ట్ అయితే వీటిని ఒక బౌల్లోకి ఒక రెండు గరిటెల వరకు తీసుకోండి. నేను చేసిన క్వాంటిటీకి రెండు గరిటెలు తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేయండి. పిండి మునిగేటట్టు వాటర్ని వేసుకోండి. కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే పిండి నానేటప్పటికి వాటర్ అనేది ఇంకిపోతుంది. ఇందులో గోధుమ నూక కలుస్తుందండి, అందుకే వాటర్ అనేది వేసిన తర్వాత పిండి అనేది కొద్దిగా ఉబ్బుతుంది. వాటి వల్ల వాటర్ అనేవి కొద్దిగా ఇంకుతాయి. కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుంటే కొద్దిగా చిక్కగా మనకు తయారవుతుంది. ఒక ఐదు నిమిషాలు విడిచిపెట్టిస్తే నానిపోతుందండి. నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. చూసారా, కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా చిక్కగా అయింది కదా. మనం వేసుకోవడానికి ఎలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా తయారవుతుందండి రెసిపీ. balamrutham చాలా మంచిదండి హెల్త్కి. ఇది ఆరు నెలలు పిల్లల నుండి అంగన్వాడిలో మనకి ఇస్తారు. పెద్దవాళ్ళం కూడా తినవచ్చు. ఆరు నెలల పిల్లలు ఏం తినరు కదండి, మనమే తింటాము, I mean పెద్దవాళ్ళమే తింటాం కదా. సో వీటి కోసం ఇంకా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ఈ విధంగా మందంగా ఉన్న పెనాన్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. చిన్నపిల్లలకి పెట్టినట్టయితే ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకుంటే మంచిది. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని ఇలా విడిచిపెట్టేసామంటే ఇది అనేది పైన తడి తడిగా ఉంటుంది కదా, తడి అనేది ఆరిపోయి పొడిగా అవుతుంది. ఆ టైంలో వీటిని మనం తిరగవేసుకోవాలి. ఇది మనం చాలా easy గా చేసుకోవచ్చండి. ఏదైనా స్నాక్స్ తినాలి అనిపించేటప్పుడు ఇలా చేసుకున్నామంటే సింపుల్గా తయారైపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటి కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఒక్క balamrutham ఉంటే చాలు కదా. చూసారా, కొద్దిగా పొడి పొడిగా అయిపోయింది కదా. ఇంక నేను వెనక్కి తిప్పేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ అయితే చుట్టూ తీసుకోవాలండి, లేదంటే పెనంకి అంటేస్తుంది. ఇలా చుట్టూ పక్కన తీసుకున్న తర్వాత తిరగవేసుకున్నామంటే మనం easy గా తిరగవేసుకోవడానికి వీలుగా ఉంటుంది, లేదంటే విరిగిపోతుంది. చూసారా, కలర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి ఉడికినట్టు కదా. ఈ balamruthamతో మనం కేక్ని కూడా చేయొచ్చండి. నెక్స్ట్ వీడియోలో కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. అంతేనండి, తయారైపోయింది. మనం balamruthamతో simple రెసిపీ అయితే తయారైపోయింది. మీరే చెప్పండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. అలాగే మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మన వీడియోలో చాలా రెసిపీస్ ఉన్నాయండి. కేక్ రెసిపీస్ ఉన్నాయి, బిర్యానీ రెసిపీస్ ఉన్నాయి, ఇంకా స్నాక్స్ ఇంకా చాలా ఉన్నాయి. అలాగే కిచెన్ టిప్స్, యూజ్ఫుల్ టిప్స్ కూడా చాలా అప్లోడ్ చేశాను. మీకు యూజ్ఫుల్ అవుతాయి అనిపిస్తే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అవి మీకు ఓకే అనిపిస్తే, I mean బాగున్నాయి అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.